పరమేశ్వరుడు వివిధాయుధములతో నిలబడిన దివ్యమూర్తిని స్మరించుకుంటూ ఆ ఆయుధాలకు నమస్కారం. పాశుపతానికి, శూలానికి, అదేవిధంగా పినాక ధనువుకు కూడా నమస్కరించుకుంటూ ఆ పాశుపతం ఏ రూపంతో ఉంటుందో కూడా ఆగమాలు వర్ణించాయి, శాస్త్రముల యందు కనబడుతుంది. ఆ పాశుపత రూపాన్ని ముందు ధ్యానించి ఆ ఆయుధాన్ని పట్టుకున్న శివుని తర్వాత నమస్కరించడం జరుగుతుంది. కరాళ ఫణముల కణకణ శిఖలు అరాళ దంష్టల అహిరూపమ్ము పరమాస్త్రము ఆ పాశుపతమ్ము హరాయుధమ్మది అరాతి భయదము కాలగళుని కర కంజమునందున జ్వాలామాలల శూలాయుధము నిఖిల జగతికి నిరామయ స్థితి సుఖదమ్ముగనిడి శోభిలుగాక నిఖిల జగతికి నిరామయ స్థితి సుఖదమ్ముగనిడి శోభిలుగాక పినాకధారుని వినా గతి ఎవరు పినాకధారుని వినా గతి ఎవరు అనాదియాతడి అఖిల రక్షకుడు త్రికాలంబులను త్రిలోకమ్ములను ప్రకారమ్ముగా వరగజేయుని త్రిపురాంతకుడవు త్రినేత్రుడు రిపునాశకుడి కృపభువినేలు క్రూర కర్మలకు ఘోరాకారుడు చేరిన నతుల కఘోర రూపుడు విశ్వభయదమౌ విషమును మృంగిన విశ్వేశ్వరుడే విశ్వముగాచుత విశ్వభయదమౌ విషమును మృంగిన విశ్వేశ్వరుడే విశ్వముగాచుత.